నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండలం గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీలో గల సచివాలయం వెనక ప్రాంతం. ఇక్కడ ఈ డోర్ తెరిచినటువంటి గృహంలో చౌక ధర దుకాణాన్ని గత 3 రోజులుగా ప్రారంభించారు. ఈ నెల 6వ తేదీన మరి అంతకుముందు ఉండేటువంటి స్టోర్ డీలర్ స్టోర్ను అంటే చౌక ధర దుకాణాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల అధికారులు సీజు చేసిన ప్రత్యామ్నాయ చర్యలు గత 2 నెలలుగా పట్టించుకోకపోవడంతో AP01 news అధికారుల చర్యలు ప్రత్యామ్నాయంగా మరి చూపించండి, మరి వినియోగదారుల యొక్క ఇబ్బందులు పట్టించుకోండి అని చెప్పి మరి వైరల్ చేయడం జరిగింది. మరి దాంతో గత 3 రోజుల క్రితం మరి అది సంబంధిత అధికారులు మరి విఆర్ఓ ఆధ్వర్యంలో మరి రెవెన్యూ అధికారులు చౌకధర దుకాణాన్ని ప్రారంభించారు. అయితే సంబంధిత అధికారులు పర్యవేక్షణ లేకపోవడంతో కేవలం ఒక తలారి.